మొక్కజొన్న
మొక్కజొన్న
రెండవ తరగతి
రెండో తరగతి తెలుగు గేయం.
తెలుగు గేయం. మొక్కజొన్న కంకి మీద
మొక్కజొన్న కంకి మీద
చిన్న పిచ్చుక వాలింది,
చిన్న పిచ్చుక వాలింది,
చుక్కల గౌను వేసుకున్న
చుక్కల గౌను వేసుకున్న
పాపదాన్ని తోలింది,
పాపదాని తోలింది,
పక్కనున్న కంకిపైకి
పక్కనున్న కంకి పైకి
పిచ్చుకమ్మ వాలింది,
పిచ్చుకమ్మ వాలింది,
గింజ గింజ పొడుచుకుంటూ
గింజ గింజ పొడుచుకుంటూ
పొట్ట నిండా మెక్కింది,
పొట్ట నిండా మెక్కింది,
పాప దాని తెలివి చూసి
పాపదాని తెలివి
పక్కుమని నవ్వింది.
పక్కుమని నవ్వింది.
మొక్కజొన్న కంకి మీద
మొక్కజొన్న కంకి మీద
చిన్న పిచ్చుక వాలింది,
చిన్న పిచ్చుక వాలింది,
చుక్కల గౌను వేసుకున్న
చుక్కల గౌను వేసుకున్న
పాప దాన్ని తోలింది,
పాపదాని తోలింది,
పక్కనున్న కంకిపైకి
పక్కనున్న కంకి పైకి
పిచ్చుకమ్మ వాలింది,
పిచ్చుకమ్మ వాలింది,
గింజ గింజ పొడుచుకుంటూ
గింజ గింజ పొడుచుకుంటూ
పొట్ట నిండా మెక్కింది,
పొట్ట నిండా మెక్కింది,
పాప దాని తెలివి చూసి
పాపదాని తెలివి చూసి
పక్కుమని నవ్వింది.
పక్కుమని నవ్వింది.